హయ్ ఫ్రేండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మరి ఒక టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ముందుగా మనం టాపిక్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుద్ది అనమాట. అంటే కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే, ఇంకా కొత్తగా ఎవరైనా దుబాయ్ రావాలనుకున్న వాళ్ళ గురించి కానీ, ఇంకా మన ఇంటికాడ ఉండి మన వర్క్ చూసి ఇక్కడ దుబాయ్లో ఎలా జరుగుద్దని వర్క్ చూసే వాళ్ళు కానీ ఇంకా రీచ్ అవుద్ది అనమాట. అలాగా లైక్ మర్చిపోకండి ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఓకే ఫ్రెండ్స్, మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్ ఏంటంటే కింద మనం మెట్ల కాంక్రీట్ వేస్తాం కదా గదుల్లోని, అదేంటంటే మనం రెమ్మలో లెవెల్ చేసేసి, అదే ఇసుక లెవెల్ చేసేసి, ఇంకా ముందు ఏమైనా కొడితే పురుగుల మందు కానీ ఏమైనా కొడితే కొట్టేసి మనం కాంక్రీట్ వేసేస్తాం. అంటే మనకి కింద బాత్రూములకి లోపల ఆల్రెడీ బాత్రూమ్లకి మనం కింద నుంచి బీమ్ వేస్తాం కదా, ఆ బీమ్ వేసిన తర్వాత బేస్మెంట్ కట్టేస్తాం మనం. బేస్మెంట్ మీద మనం ఆల్రెడీ కింద బీమ్ వేసి బేస్మెంట్ కట్టి పైన మనం మెట్ల కాంక్రీట్ వేస్తాం. ఇక్కడ ఎలా చేస్తారంటే ముందు బేస్మెంట్ కట్టేస్తారు, కింద కింద మామూలు పీసీసీ వేసి కొంచెం ఆ పీసీసీ మీద బేస్మెంట్ కట్టేస్తారు అనమాట. పుట్టింగ్లు వేసి బేస్మెంట్ కట్టేసిన తర్వాత దాని మీద పైన బీమ్ వేస్తారనమాట. ఆ బీమ్ ఎత్తుకి పైన గ్రావెల్ కాంక్రీట్ వేస్తారనమాట. అదే మనం గ్రావెల్ కాంక్రీట్ వేస్తాం కదా, అదే టైప్లో ఇక్కడ మామూలు ఫోర్టీన్ ఎంఎం కాంక్రీట్ వేస్తారనమాట. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను దాని గురించి. ఇది చూడండి, మామూలుగా భీములు ఉన్నాయి కదా, మనం కింద నుంచి బాత్రూములకు కూడా బీమ్ వేసేస్తాం మనం ఆల్రెడీ. ఇక్కడ ఏంటంటే కొన్ని వాటికి బాత్రూమ్కి బీము కింద నుంచి వస్తుంది, కొన్ని వాటికి సెంటర్ వాటికి ఏంటంటే అవి మయం నుంచి వేయాలన్నమాట. అంటే సెంటర్ నుంచి ప్లాన్లు ఎలా ఉంటే అలాగా వేస్తారనమాట. అవి అవి ఎలాగంటే చూడండి, ఇదిగో మయంగాని ఒక ఇటుకెత్తికి తీసేస్తారనమాట గొయ్యి కింద. అంటే ఏముంటుంది, ఇరవై ఇంచీలు, ఇరవై సెంటీలు అనమాట. ఇది ఇరవై సెంటీలు అంటే మనకి తొమ్మిది అంగుళాలు. ఇక్కడ లెక్కను చూద్దాం మనం, పదిహేను అంగుళాలు కింద మట్టిలో కప్ప కప్పడిపోద్ది అనమాట. అంటే పది పది సెంటీలు పది సెంటీలు కింద కప్పడిపోద్ది రెమ్మల్లోని, పది సెంటీలు పైకి ఉంటుంది అనమాట. ఆ పది సెంటీలు కాంక్రీట్ వేస్తారనమాట. అంటే పైకి అలాగా తాబుక్ కనిపించేలాగా ఉంటుంది, పైన వరుస కనిపించేలాగా ఉంటుంది అంతే. దాన్ని ఎత్తికి అలాగా మొత్తం కాంక్రీట్ వేసేస్తారనమాట. ఇవి ఏంటంటే ఈ బాత్రూములు కానీ ఇంకా రూములు కానీ డివైడ్ చేసి ఏమైనా ఉంటే భీములు రాకుండా ఈ గోడలతో ఒక వరుసతో డివైడ్ చేస్తారనమాట. అంటే పైన కొన్ని బాత్రూమ్లు వస్తాయి, ఆ బాత్రూమ్లకి సెపరేటర్గా వస్తాయి అనమాట. అదే మామూలుగా మనమైతే మొత్తం అంతా కాంక్రీట్ వేసేసిన తర్వాత ఇంకా సెపరేటర్గా ఏమన్నా కట్టుకోవాల్సి వస్తే దానికి మయంగా మనం బాత్ వచ్చేలాగా ఉంటే కనుక బెజ్జి వదిలేసుకుని మనం వేసుకుంటాం. ఇక్కడ ఏంటంటే మామూలు కింద నుంచి వచ్చేద్ది అనమాట. తాబుక్ కట్టేసి తాబుక్ లెవెల్లో మొత్తం అంతా వరుస వేసేసి ఆ వరుస మీద పైన కట్టుకుంటారు. అది మామూలుగా అవసరమైతే కడతారనమాట, లేదంటే లేదు ఇంకా అలా వదిలేస్తారనమాట. అది ఇగో తాబుక్కు వల్ల. అదే బియ్యం వేస్తే మరి కంపల్సరీగా అయితే కట్టాలి కదా, అందుకని బియ్యం వేయరనమాట. ఇగో సెంటర్లో చూసారా మొత్తం అంతా తాబుక్కు వస్తుందన్నమాట గొయ్యి తీసి. ఇది మామూలుగా ఇదంతా తాబుక్కు కట్టేసిన తర్వాత రెమ్మలు లెవెల్ చేసేసి సైడ్ సైడ్ మళ్ళీ దాన్ని లెవెల్ చేసేసి కాంక్రీట్ వేసేస్తారనమాట మొత్తం అంతా సైడ్.
అంటే మనకి కింద నుంచి వస్తుంది భీము బాత్రూమ్లకి, ఎడచెడు బాత్రూమ్ కానీ సైడ్ బాత్రూమ్ కానీ. అదే ఇక్కడైతే కొన్ని కొన్ని సెంటర్ సెంటర్ ఏంటంటే అది తాబుక్ కట్టేసి తాబుక్ నుంచి వచ్చే ఆ పైనుంచి వచ్చేస్తుంది అనమాట. అంటే కాంక్రీట్ వేసేసిన తర్వాత ఇది మామూలు బాత్రూమ్ కింద కట్టుకుంటారు పైకి, కొన్ని వాటికి కింద నుంచి వస్తుంది అనమాట. అంటే మనకి మెయిన్ ఏంటంటే మనకి కింద నుంచే బియ్యం వస్తుంది, ఇక్కడ ఏంటంటే కింద నుంచి రాదనమాట. ఇగో తాబుక్ వరుస వస్తుంది కదా, ఈ వరుస నుంచి వస్తుంది అనమాట పైకి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో చూస్తున్నారా, ఇది లాస్ట్ వరకు చూడండి. కింద ఇసుక కూడా మనకి సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఇది ఎంత సాఫ్ట్గా అంటే అంటే మనకి ఇసుకలా కాదు, గోతి ఇసుక కదా, మనం ఎలా కొత్తే అలాగా నిలబడిపోద్ది అనమాట ఇసుక. అదే మన ఇసుక అయితే మొత్తం జారిపోతూ ఉంటుంది, ఈ సైడ్ నుంచి ఆ సైడ్ కానీ నీళ్ళు వేసి కొట్టినా కానీ మనది కిందకి దిగిపోతూ ఉంటుంది అనమాట. ఇసుక చూసారా, ఇక చూడండి కింద అదే మామూలుగా అయితే రోడ్డు బిక్స్ చేసి కింద వేయాలన్నమాట. మామూలుగా ఇక్కడైతే కొంచెం మసాలా ఎక్కువ వేసి వరుస వేసేస్తున్నాం అనమాట. ఇది ఇక చూడండి, ఇది అయిపోయింది. ఇక్కడ బాత్రూమ్ కింద ఈ బాత్రూమ్ వేసామన్నమాట. ఇది వరుస కింద మామూలుగా రెమ్మలు లెవెల్ చేసేసి దాంట్లో లోపల కాంక్రీట్ వేయరనమాట పీసెసి, బయట అవుట్ అవుట్ సైడ్ మొత్తం అంతా కాంక్రీట్ వేసేస్తారనమాట. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. Keep watching. జై హింద్.